Hi friends, welcome back to our channel. అయితే బ్లౌజ్ ఇది స్టిచ్ చేశానండి, లైనింగ్ విత్ లైనింగ్ తోటి యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇలా మనం డాట్స్ వేస్తాం కదా, చూడండి మెత్తటి క్లాత్, స్మూత్ క్లాత్ అనమాట. ఇలా డాట్ వేసినప్పుడు చూడండి క్లాత్ పట్టేయలేదనమాట లైనింగ్కి. ఇలా ఒక డాట్ వేసి మీకు చూపియాలని ఇలా వేసాను. అయితే నాకు ఏంటంటే ఇది లైనింగ్కు మెయిన్ క్లాత్కి యాడ్ కాలేదు. ఇలా వేయకుండా మీకు ఎలా స్టిచ్ చేసేది నీట్ ఫినిషింగ్ తోటి చూపిస్తాను. ఇదైతే ఉప్పదీస్తున్నా చూడండి. ఇలాంటి పిండితోటి మనము స్టిచ్ ఉప్పదీయచ్చు. ఇలా మొత్తం ఉప్పదీసేసాను. అంటే లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి పడలేదన్నమాట కుట్టు. అందుకు నేను ఫస్ట్ వేసి మీకు చూపించడానికి ఇలా వేసాను అనమాట. దీన్ని ఉప్పదీసి మళ్ళీ ఎలా స్టిచ్ చేసేది చూపిస్తాను చూడండి. ఫ్రంట్ డాట్స్ బ్యాక్ డాట్స్ ఎలా వేసేది. ఇలాంటి క్లాతులకు బిగినర్స్కి అయితే చాలా కన్ఫ్యూజ్గా ఉంటారండి. ప్లస్ కుట్టినప్పుడు అది యాడ్ కాదనమాట. ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్కి అంటే మామూలుగా స్ట్రిప్ క్లాత్లు అయితే ఓకే బిగినర్స్కి. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు చూడండి ఇలా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మనం ఎంత లెంత్ తీసుకున్నామో, ఇలా ఎంత లెంత్ అంటే నేను ఫోర్ ఇంచ్ అయితే తీసుకున్నా, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ తీసేసుకోవచ్చు. ఫోర్ అండ్ హాఫ్ ఇలా తీసేసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి కుడతాం కదా, అలా కుట్టకుండా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అలాగా నేనైతే ఎలా లైన్ వేసేసాను, మళ్ళీ బ్యాక్ కూడా తిప్పి రిటర్న్ వేసేసుకోవచ్చు. నేను రిటర్న్ వేయలేదు, రిటర్న్ తిప్పి మళ్ళీ కిందికి వేసేసుకోవచ్చు స్టిచ్ అనమాట. ఇప్పుడు నేను కట్ చేస్తున్నా చూడండి థ్రెడ్ ఇలా కుట్టాం కదా, ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్కి పడిపోతుంది అనమాట కుట్టు. అప్పుడు మనకు మంచిగా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది చూడండి. ఇలా ఆ కుట్టు కాడికి ఫోల్డ్ చేసాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేసుకొని కుట్టేసుకోవడమే. రబ్ చేయండి ఫస్ట్, రబ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా కుట్టేసుకొని రబ్ చేసేయండి. ఓకేనా? చూడండి ఇప్పుడు నీట్ ఫినిషింగ్ తోటి రెండు క్లాతులు పట్టేసి చూడండి క్లాత్ ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ది రాలేదు కదా, రెండోది కూడా సేమ్ అలానే కుట్టేసుకోవాలి. ఇలా లైన్ వేసేసుకోవాలి. Four four and half four and half అయితే ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ ఎంత లెంత్ అయితే అంత తీసేసుకొని ఇలా స్టిచ్ చేసేయండి. ఎందుకంటే ఇలాంటి క్లాతులు బిగినర్స్కి కుట్టి మళ్ళీ ఉప్పదీసి అంతా కొంచెం వర్క్ పని కూడా టైం వేస్ట్ అండి. ఇలా స్టిచ్ చేసుకోండి, ఇలాంటి క్లాతులకి మంచిగా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ బాగుంటుంది మనకు, తొందరగా కూడా అవుతుంది ఇలా కుట్టడం వలన. ఇలా కుట్టేసుకోవాలన్నమాట.
ఇలా కింద రబ్ చేయాలి, పైన కూడా రబ్ చేసేయాలి, ఎందుకంటే కుట్టు ఊడకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేసింది చూడండి. ఇలాంటి క్లాత్లకి ఇలా సెట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ మనము ఇలా గీసాం కదా డాట్స్, అంటే కట్స్ పెట్టుకున్నా నేను, ఎందుకంటే పేపర్ కటింగ్ చేశానండి, అందుకనేసి మళ్ళీ నేను డాట్స్ డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా కుట్టాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం లూజ్ చేసేసుకొని థ్రెడ్ మళ్ళీ అక్కడి నుంచి ఇలా రెండో డాట్ కో డాట్ కోసం వేస్తాం కదా, దాన్ని కూడా కుట్టేసేయండి. ఇలాగా ఇలా కట్ చేసుకోండి దారము. ఇలా మూడోది కూడా చూడండి, మూడోది కూడా ఇలా కుట్టేసుకోండి. రెండు మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు యాడ్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం ఈజీగా ఉంటుంది డాట్స్ వేసుకోవడం, ఓకేనా. ఇలా ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసి కట్స్ ఉంటాయి కదా, కట్స్ పెట్టేసుకుంటాం కదా మనము, ఆ కట్స్ రెండు పట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే ఈజీగా మనకు మెయిన్ డాట్ వచ్చేస్తుంది. రఫ్ అయితే చేసేసుకోండి. ఇలా ఫస్ట్ అయిపోయింది కదా, సెకండ్ డాట్ చూడండి, ఎక్కడ క్లాత్ అనేది మనకు కరెక్ట్గా వచ్చిందనమాట, విడిపోకుండా ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కూడా అంతే సేమ్, రెండోది కూడా మెయిన్ డాట్ పట్టేసుకుంటే ఇలా వచ్చేస్తుంది మనకు. ఇలా టూ లైన్స్ క్లాత్ పట్టేసుకుంటే, ఎక్కువ కూడా పట్టేసుకోవద్దు, లాస్ట్కి వచ్చేసరికి కొంచెం సన్నగా రావాలన్నమాట. చూడండి, ఇలా మనం ఎంత కుట్టు వర్క్ వేసామో సేమ్ అలాగే వచ్చేసింది కదా, అలా వచ్చేస్తుంది. ఈ పైన దారాలు కట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే మేము కూడా ఇలా కుట్టి ఎన్నిసార్లు ఉప్పదీసి మళ్ళీ టైం వేస్ట్ అవుతుంటుంది కదా, అలా కాకుండా ఇలా స్టిచ్ చేసుకోవడం వలన టైం కలిసి వస్తుంది మనకు, తొందరగా అయిపోతుంది బ్లౌజ్ కుట్టడం, ఓకేనా. చూడండి, ఫినిషింగ్ నీట్గా వచ్చింది, ఎక్కడ మడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది కదా. ఇలా రెండోది కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి, ఓకేనా. ఇలా ఫ్రంట్ పార్ట్ రెండోది కూడా సేమ్ అలానే కుట్టుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకోవాలి, ఎంత లెంత్ ఉండేది. నాకైతే టూ అండ్ హాఫ్, ఇది కూడా టూ అండ్ హాఫ్, ఇక్కడ four and half, four four and half అయితే తీసుకోవాలి. మిడిల్లో సమానంగా రావాలన్నమాట. ఇలా కుట్టుకొని ఇలా స్టిచ్ చేసుకొని ఇలా కుట్టేసుకోండి. లైనింగ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసుకోండి. Okay friends, bye.